చాలా మంది చెప్పుకుంటారు మీకు డయాబెటీస్ గా ఉందంటే మీరు వచ్చి ఫ్రూట్స్ తినకూడదు అనేసి. బట్ అది ఒక హాఫ్ ట్రూత్ దా. నేను ఈ వీడియోలో వచ్చి ఫుల్ ట్రూత్ నేను చెప్తాను. నాకు తెలిసిన ఒక ఆయన వచ్చి రీసెంట్ గా వచ్చి డయాబెటీస్ వచ్చి డయాగ్నోస్ చేసిండ్రు ఆయనకి. సో దాని నుంచి ఆయన వచ్చి కంప్లీట్ గా వచ్చి ఫ్రూట్స్ వచ్చి కంప్లీట్ గా స్టాప్ చేసిండు. ఎందుకంటే ఆయన అనుకునిండు లైక్ ఫ్రూట్స్ తింటే వచ్చి నా షుగర్ వచ్చి జాస్తి అవుద్ది అనేసి. బట్ ఆయన వచ్చి కన్సల్టేషన్ పోయేటప్పటికి డాక్టర్ చెప్పిండు అన్ని ఫ్రూట్స్ వచ్చి అలాగ వచ్చి జరగదు అని ఆయన తెలుసుకునిండు. సరేనా? నేను ఈ వీడియోలో వచ్చి ఏమేమి ఫ్రూట్స్ వచ్చి మీరు తినొచ్చు అని చెప్తాను. అండ్ రీసెంట్ గా వచ్చి ఒక హార్వర్డ్ స్టడీలో వచ్చి Harvard School of Public Health లో వచ్చి మన హోల్ ఫ్రూట్స్ తినేది వచ్చి మంచిదని చెప్పుకుంటారు. Even if you're diabetic, like strawberries, blueberries, అవతల వచ్చి యాపిల్, పియర్స్, అవతల పొమ్మగ్రానెట్, అవతల వచ్చి ఆరెంజ్, అయ్యంత తినేటప్పుడు వచ్చి మీకు lower risk of type two diabetes వచ్చేదానికి వచ్చి కమ్మిగా ఉంటది అని చెప్పుకుంటారు. ఎందుకు అలాగంటే అట్లా వచ్చి చాలా ఫైబర్ ఉంది అండ్ మీ షుగర్ అబ్జార్ప్షన్ కూడా వచ్చి తక్కువ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్ ఉంది, అవతల వచ్చి అది వచ్చి ఇన్సులిన్ సెన్సిటివిటీ వచ్చి ఇంప్రూవ్ చేస్తుంది. సో ఎలాంటి ఫ్రూట్స్ వచ్చి డయాబెటీస్ వచ్చి తిన- తినొచ్చు? ఫస్ట్ వచ్చి గోయాకాయ, సెకండ్ వచ్చి పప్పాయ, థర్డ్ వచ్చి లైక్ స్ట్రాబెరీ, బ్లూబెర్రీస్ అలాగే తినొచ్చు, ఫోర్త్ వచ్చి యాపిల్, అవతల వచ్చి ఫిఫ్త్ వచ్చి ఆరెంజ్ కూడా తినొచ్చు. పప్పాయ మొత్తం కొంచెం క్వాంటిటీ వచ్చి లిమిట్ గా తినవాలి, అది మొత్తం నేను చెప్తాను. సో ఇంకా ఫ్రూట్స్ వచ్చి చాలా లిమిట్ గా తినేది వచ్చి వాటర్ మెలన్ ఖచ్చితంగా వచ్చి లిమిట్ గా తినవాలా. గ్రేప్స్, దాంట్లో వచ్చి గ్రేప్స్ తినేటప్పటికి కొంచెం షుగర్ జాస్తి అవుద్ది, బట్ లిమిట్ గా తినవాలా. అవతల వచ్చి మ్యాంగోస్, అవతల వచ్చి బనానా, ఇదంతా చాలా లిమిట్ గా తినవాలా, సరేనా? సో మా- నాకు తెలిసిన ఒక ఆయన చెప్పినాను, ఆయన మళ్ళీ వచ్చి ఫ్రూట్స్ అంతా తినాలని ఆరంభించిండు. లైక్ పొద్దున కొంచెం, అవతల వచ్చి ఈవినింగ్ కొంచెం అలాగే తినేటప్పటికి వచ్చి ఆయన వచ్చి షుగర్ వచ్చి బాగా స్టేబుల్ గానే ఉంది. సో దీంట్లో ముఖ్యంగా మీరు వచ్చి చూసేది వచ్చి కరెక్ట్ అయిన ఫ్రూట్, కరెక్ట్ అయిన టైం అండ్ కరెక్ట్ అయిన పోర్షన్ లో తినవాలి. అలా తినేటప్పటికి వచ్చి మీ షుగర్స్ వచ్చి బాగానే కంట్రోల్ అవుద్ది. ఎందుకంటే మీ ఫ్రూట్స్ లో వచ్చి అలా వచ్చి మనకు వచ్చి ఫైబర్ అనేది ఉంది. సో కంప్లీట్ గా వచ్చి ఫ్రూట్స్ అవాయిడ్ చేసేది వచ్చి it's bad idea. మీకు ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ గా ఉందంటే నా ఇన్స్టాగ్రామ్ బయోలో వచ్చి వాట్సాప్ గ్రూప్ ఉంటది, ఆ గ్రూప్ లో వచ్చి జాయిన్ చేసుకోండి. అక్కడ నేను లింక్ ఇచ్చి ఉంటాను, సరేనా? ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫాలో చేయండి. Thank you.